మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే ఆషాఢ ఆదివారం, పౌర్ణమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలో ఎండుమిరపకాయలతో ఇలా చేస్తే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు వస్తాయి. మీకు ఉన్న బాధలు, సమస్యలు, దరిద్రాలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదివారం రోజు ఈ ఎండుమిరపకాయల పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఎండుమిరపకాయలు చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం గంటల్లోనే కలుగుతుంది. మనుషులన్నాక అందరికీ కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. ఎంత పెద్ద కష్టాలంటే ఆ కష్టం గురించి ఎవరికీ చెప్పుకోలేరు. లోలోపల కుమిలిపోతూ ఉంటారు, లోలోపలే దుఃఖపడుతూ ఉంటారు. ఇలా ఎవరితో చెప్పుకోలేని కష్టాలతో, కన్నీళ్లతో బాధపడేవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, డిప్రెషన్లో ఉన్నవారు, మనసు బాగోలేదని అనుకునేవారు, ధన సమస్యలు ఉన్నవారు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం ఇది. గంటలోనే ఫలితాలు వస్తాయి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే గంట కూడా పట్టదు, ఇరవై ముప్పై నిమిషాల్లోనే ఫలితం వచ్చేస్తుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సినవి ఏడు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు చాలా శక్తివంతమైనవి. మనలోని నెగిటివ్ను తొలగించే శక్తి ఎండుమిరపకాయలకు ఉంది. అందుకే కొన్ని రకాల హోమాలలో ఎండుమిరపకాయలను వాడుతారు. ఎండుమిరపకాయలతో దిష్టి తీస్తారు. అనేక తాంత్రిక పరిహారాలలో ఎండుమిరపకాయలను వాడుతూ ఉంటారు. ఎటువంటి తాంత్రిక పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు యముడైనా సరే విధిరాతకు లోబడి ఉండాల్సిందే అని తెలియజేసే ఒక పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. దేవతల రాజైన ఇంద్రుడు ఓసారి కాశీనగరంలో ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. భూలోకంలోని రాజులు, ఋషులు, మామూలు ప్రజలు, జంతువులు, పక్షులు, కీటకాలు అందరినీ ఆ సమావేశానికి ఆహ్వానించాడు. అక్కడ ప్రతి ప్రాణి తమ కష్టాల్ని నేరుగా దేవతలకు విన్నవించుకోవచ్చు అని ప్రకటించాడు. దాంతో చాలామంది ఎక్కడెక్కడి నుండో అక్కడికి చేరుకున్నారు. వరుసగా అందరూ సభలోనికి వెళ్తున్నారు. ఆ సభ వాకిలి మీద ఒక చిలుక వాలి ఉంది. ప్రతి ఒక్కరిని మర్యాదగా పలకరిస్తున్నది అది. అందరూ దాన్ని చూసి ముచ్చటపడుతూ లోనికి పోతూ ఉన్నారు. ఇంద్రుడి పిలుపును అందుకొని యమధర్మరాజు కూడా ఆ సభకు వచ్చాడు. యముడిని కూడా మర్యాదగా లోనికి ఆహ్వానించింది చిలుక. యముడు మృత్యువుకు అధిపతి. ఏ ప్రాణి ఎప్పుడు ఎక్కడ చచ్చిపోతుందో ఆయనకు తెలుసు.
అట్లాంటి యముడు సభలోనికి పోతూ పోతూ వెనక్కి తిరిగి మరి ఆ చిలుక కేసి చూశాడు. పూర్తిగా లోనికి పోబోతూ మళ్ళీ ఓసారి ఆగి చిలుక వైపుకు తిరిగి చూసి నవ్వాడు కూడా. అప్పటి వరకు సంతోషంగానే ఉన్న చిలుకకు ఇప్పుడు దిగులు మొదలయ్యింది. ఈ యముడు నన్ను చూసి ఎందుకు నవ్వాడు అని బెంగ మొదలయ్యింది. క్షణ క్షణానికి దాని బెంగ ఎక్కువయింది. కొద్దిసేపట్లోనే అది నీరసపడిపోయింది. దానికి కళ్ళు తిరగటం మొదలుపెట్టాయి. వాంతి వచ్చినట్లయింది. అంతలో పక్షిరాజు గరుత్మంతుడు అక్కడకు వచ్చాడు. ఆయన కూడా సభలోనికి పోబోతూ చిలుక పరిస్థితిని గమనించి పలకరించాడు. ఏం చిలకమ్మ, దిగులుగా ఉన్నావు? నీ సమస్య ఏమిటి నాకు చెప్పు. నేను నీకు ఏ సాయం కావాలన్నా చేస్తాను అన్నాడు. గరుత్మంతుడి మాటలు విన్న చిలుకకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. అప్పుడు చిలుక, నీకు కాక ఇంకెవరికి చెప్పుకుంటాను స్వామి? మా పక్షులందరికీ పెద్దవాడివి నువ్వే కదా, అందుకని నా కష్టాన్ని నీకే చెప్పుకుంటాను. విను. ఇందాక యముడు సభలోకి వెళ్ళాడు. నన్నే మళ్ళీ మళ్ళీ చూస్తూ పోయాడు. చివరికి వెనక్కి తిరిగి నా వైపు చూసి నవ్వాడు కూడా. నాకు భయం వేస్తున్నది. అతని నవ్వు గుర్తొచ్చిన కొద్దీ నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయినట్లనిపిస్తున్నది. లేకుంటే అంతమందిలో నన్ను ఒక్కదానినే వేరు చేసి ఎందుకు చూస్తాడు ఆ యముడు? నాకిప్పుడు మనసు మనసులా లేదు. ఇక ఎవరిని స్వాగతించలేను. ఎక్కడికన్నా వెళ్ళి దాక్కుందామనిపిస్తుంది. నా వెంటపడి తరిమే మృత్యువుకు అందకుండా ఎక్కడికన్నా వెళ్ళిపోదామని ఉన్నది అని గరుత్మంతుడికి చెప్పుకుని ఏడ్చింది ఆ చిలుక. అప్పుడు గరుత్మంతుడు, ఓసి ఇంతేనా, నువ్వు దిగులు పడకు, నిన్ను నేను కాపాడుతాను. ఈ భూలోకంలో సురక్షిత స్థలాల కోసం వెతికి వేసారేదెందుకు? వేరే చోట ఎక్కడా అవసరం లేదు. మా పక్షిజాతి దానివి నువ్వు. ఎవరికీ అందకుండా నేను నిన్ను నేరుగా దేవలోకంలో విడిచి వస్తాను. పద, నీకెందుకు భయం అని గరుత్మంతుడు దాన్ని తన వీపు మీద ఎక్కించుకుని క్షణాల్లో దైవలోకం చేరుకున్నాడు. అక్కడ దాన్ని నందనవనంలో వదిలి, బాగుందా ఇక్కడ, ఏది కావాలన్నా ఊరికే కోరుకో చాలు, అది నీ సొంతమవుతుంది. ఇక భయపడవుగా, నేను సభకు వెళ్ళి వస్తా మరి ఉండు అని దాన్ని అక్కడ విడిచిపెట్టి పోయాడు. సభంతా ముగిసిన తర్వాత అందరూ బయలుదేరి బయటకు వస్తున్నారు. యమధర్మరాజు కూడా బయటకు వస్తూ అంతకుముందు చిలుక కూర్చున్న వాకిలి వైపు చూశాడు. యముడి నొసలు ముడిపడ్డాయి. ఆయన అటువైపు వెళ్ళి చిలుక కోసం వెతకటం మొదలుపెట్టాడు. అంతలో గరుత్మంతుడు అక్కడికి వచ్చి యముడిని చూసి నవ్వాడు. ఏమి యమధర్మరాజా, ఏదో వెతుకుతూ ఉన్నావు అని అడిగాడు. దానికి యముడు, ఈ వాకిలి మీద ఒక చిలుక ఉండింది గదా ఇందాక, అది ఇప్పుడు ఎక్కడ ఉన్నదా అని వెతుకుతున్నాను అన్నాడు యముడు. అప్పుడు గరుత్మంతుడు గర్వంగా నవ్వాడు. ఏమి, దాని ప్రాణాలను తీసుకుపోదామనుకుంటున్నావా?
అది ఇప్పుడు ఇక్కడ లేదు. నువ్వు ఇందాక దాన్ని చూసి నవ్వావంట కదా, అది చాలా భయపడింది. అందుకని నేను దాన్ని తీసుకుని వెళ్ళి నీకు అందని చోట దేవలోకంలో దాచి వచ్చాను అన్నాడు. అప్పుడు యముడు, అయ్యో ఎంత పని చేశావు అన్నాడు తల పట్టుకుని. ఏమయ్యింది అని అడిగాడు గరుత్మంతుడు. ఇందాక నేను దాన్ని చూసి దాని మరణం ఏ విధంగా ఉండనున్నదో చదివాను. కొద్దిసేపట్లో ఈ చిలుక దేవలోకంలో నీట మునిగి చనిపోతుంది అని రాసి ఉంది. దాని నుదుటిన భూలోకంలోని ఈ పక్షి దేవలోకంలోనికి ఎట్లా పోతుంది? అది కొద్దిసేపట్లో ఎట్లా పోతుంది? పోయి అక్కడ ఎట్లా చనిపోతుంది? అంతా అబద్ధం, జరిగే పని కాదులే అనుకుని నవ్వాను నేను. చూడగా నువ్వు విధి వ్రాతను నిజం చేసినట్టున్నావు. ఇప్పుడు అది ఎలా ఉన్నదో ఏమో అన్నాడు యముడు బాధగా. అప్పటికి నిజంగానే చిలుక దేవలోకంలో నీట మునిగి చనిపోయి ఉన్నది. చేతులారా చిలుకను మృత్యువు వాకిటికి చేర్చానే అని బాధపడుతున్న గరుత్మంతుణ్ణి ఓదారుస్తూ, విధిని తప్పించటం ఎవ్వరి తరమూ కాదు గరుడా, నేను కూడా విధివ్రాతకు లోబడి వర్తించాల్సిందే అని యముడు అన్నాడు. ఇక వీడియోలోకి వస్తే ఎండుమిరపకాయలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. ఎవరైతే కష్టాలతో, కన్నీళ్లతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా ఆదివారం రోజు ఏడు ఎండుమిరపకాయలను తీసుకోండి. వాటిని ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. ఎండుమిరపకాయలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మార్చే శక్తి ఎండుమిరపకాయలకు ఉంది. కనుక ఏడు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. తర్వాత ఈ ఎండుమిరపకాయల మీద కొద్దిగా కర్పూరాన్ని పొడి చేసి వేయండి. ఆ తర్వాత నాలుగు లవంగాలను కూడా వేయండి. లవంగాలు కర్పూరము కూడా చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి గనుక వీటన్నిటినీ ఒక పాత్రలో వేసి ఇల్లంతా తిరగండి. బెడ్రూము, కిచెను, హాలు, బాత్రూమ్ ఇలా అన్ని గదుల్లో తిరిగేసిన తర్వాత ఈ పాత్రను తెచ్చి మీ ఇంటి నడి మధ్యలో పెట్టండి. పెట్టిన తర్వాత అగ్గిపుల్లతో వెలిగించి వీటన్నిటినీ కూడా బూడిద అయ్యేలాగా కాల్చేయండి. కర్పూరం వేసాము గనుక ఇబ్బంది లేకుండా కాలిపోతాయి. ఇలా ఎండుమిరపకాయలు కాలినప్పుడు విపరీతంగా పొగ వస్తుంది కనుక మీరు కొంచెం దూరంగా నిలుచోండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు సాయంత్రం ఐదు నుండి తొమ్మిది గంటల మధ్యలోనే చేయాలి. ఈ టైంలో చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఎండుమిరపకాయలు, లవంగాలు పూర్తిగా కాలిపోయిన తర్వాత వాటి బూడిదను తీసుకుని వెళ్ళి షింకులో కరిగించేయండి. మీరు మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకుంటే గంటలోపే మీకు ఫలితం వచ్చేస్తుంది. గుండెల్లో భారం తగ్గినట్లుగా, ఒంట్లో నుండి ఏదో తెలియని నీడ వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆదివారం మరియు పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ తొలగిపోతాయి. నెమ్మది నెమ్మదిగా ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఒక్క ఏడు ఆదివారాలు చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఎండుమిరపకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. పౌర్ణమి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు. ముఖ్యంగా స్త్రీలు ఈ పరిహారం చేసుకుంటే బంగారము, నగలు కొంటూనే ఉంటారు.
చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎవరైతే స్త్రీలు బంగారము నగలు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది ఆడవారు బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ కొనుక్కోవడానికి చేతిలో డబ్బులు ఉండవు. ఒకవేళ ఉన్నా భర్త లేదా ఇంట్లోని వాళ్ళు కొనుక్కోనివ్వరు. దాంతో బంగారం కొనుక్కోవాలని ఉన్నా కొనలేక బాధపడతారు. వేరే వారు బంగారు నగలు ధరించినప్పుడు చూసి నాకు కూడా అంత బంగారం ఉంటే ఎంత బాగుండేదో కదా అని అనుకుంటూ ఉంటారు. ఇలా దాదాపు ఆడవాళ్ళందరికీ కూడా బంగారం మీద మక్కువ ఉంటుంది. కొంతమంది బంగారంలో కలి ఉంటాడని, అందుకే ఎక్కువగా బంగారం కొనుక్కోకూడదని చెప్తూ ఉంటారు. దీనిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. అంటే అన్యాయాలు, అక్రమాలు, దొంగతనాలు చేసి ఒకరిని బాధపెట్టి సంపాదించిన ధనంతో లేదా ఒకరి కడుపు కొట్టి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడని శాస్త్రాల్లో ఉంది. అలా ఎప్పుడూ అక్రమంగా సంపాదించకూడదు. అలాంటి దానితో బంగారం కొన్నా ఒకటే, కొనకపోయినా ఒకటే. ఎప్పుడైనా సరే మనం ధర్మబద్ధంగా ధనార్జన చేయాలి. మన కష్టంతో ధనం సంపాదించుకోవాలి. మనమందరం సాధారణంగా కష్టపడి పనిచేసి ధనం సంపాదిస్తాము. ఇటువంటి ధనంతో బంగారం కొంటే ఆ బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కనుక ఆడవారు నిశ్చింతగా బంగారం కొనుక్కోవచ్చు. ఆ బంగారాన్ని కూడా లిమిటెడ్గా కొనుక్కోవాలి. ఎప్పుడో ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు బంగారాన్ని ధరించాలి. అంతేగాని ప్రతిరోజు ఒళ్ళంతా బంగారం ధరించకూడదు. బంగారం కొనుక్కోవచ్చు కానీ దాని మీద అతిగా ప్రేమను పెంచుకోకూడదు. మామూలుగా ఆడవారందరూ కూడా బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉంటారు. అలాంటి వారికే గౌరవం దక్కుతుంది. కనుక తాము కూడా ధనవంతులుగా పరిగణించబడాలని ఆడవారు ఎక్కువ బంగారం కొనుక్కోవాలని భావిస్తూ ఉంటారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. ఇలా బంగారం కొనుక్కోలేని వారందరూ కూడా ఈ పౌర్ణమి రోజున మందార ఆకుతో ఒక పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ బంగారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలనే కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. మరి ఈ గురు పౌర్ణమి రోజున మందార ఆకుతో ఏం చేస్తే బంగారము నగలు కొనుక్కునే యోగాలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రాబోయే గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఆదివారం రోజు పౌర్ణమి తిథి కలిసి వస్తే దానిని చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఇటువంటి రోజున మందార ఆకుతో చిన్న పరిహారం చేసుకుంటే కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మందార ఆకుకు మన కోరికలను తీర్చే శక్తి ఉంది.
బంగారాన్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. మందార ఆకులు, మందార పూలు, మందార చెట్టు అన్నీ కూడా ఎంతో శక్తివంతమైనవి. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టును పెంచుకుంటున్నారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎక్కువగా కష్టాలు రావు. అంతేకాదు, మందార చెట్టు గాలిని, ధూళిని ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పువ్వులతో కట్టిన మాలను దేవతా ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు కలిగిన మందార చెట్టు యొక్క ఆకుతో ఈ guru pournami రోజు ఒక పరిహారం చేస్తే చాలు, బంగారము నగలు కొంటూనే ఉంటారు. కావాల్సినంత బంగారాన్ని కొనుక్కునే యోగాలు వస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు దగ్గరలో ఉండే ఎర్ర మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత కొన్ని నీళ్లు మందార చెట్టుకు పోసి ఒక మందార ఆకును కొయ్యండి. పెద్ద సైజులో ఉండే ఆకును కోసి తెచ్చుకోండి. తర్వాత ఈ ఆకును తీసుకొని పూజ గదిలోనికి వెళ్ళి ఇష్టదైవం ముందు ఈ ఆకును పెట్టండి. ఇప్పుడు పసుపు బియ్యాన్ని కలిపి అక్షింతలను రెడీ చేయండి. ఒక గుప్పెడు అక్షింతలు అయితే చాలు. ఈ అక్షింతలను ఆకు మీద పోయండి. అంటే ఆకు మీద ఎన్ని అక్షింతలు పడితే అన్ని అక్షింతలు వేయండి. ఇలా అక్షింతలు పోసిన తర్వాత వాటి మీద ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. అంటే చామంతి, పసుపు రంగు గులాబీ, బంతి ఇలా ఏదో ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. ఆ తర్వాత మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడితో చెప్పుకోండి. దేవుడా, నేను బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కానీ దానికి సరిపడా ధనం లేదు, లేదా ఆటంకాలు వస్తూ ఉన్నాయి, లేదంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, దాని వలన నేను బంగారం కొనుక్కోలేకపోతూ ఉన్నాను. ఈ ఆటంకాలన్నీ కూడా పోయి నేను బంగారం కొనుక్కునేలాగా చూడు దేవుడా అని మనస్ఫూర్తిగా మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి ఏ విధంగా మీ సమస్యను విడదీసి చెప్తూ ఉంటారో అలా దేవుడికి వివరంగా చెప్పుకోండి. ఆ తర్వాత బయటకు వచ్చేసి మీరు మీ పనులు చేసుకోండి. దేవుడి ముందు మందార ఆకులో పెట్టిన అక్షింతలను, పువ్వును అలాగే నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు వదిలివేయండి.
రెండు రోజుల తర్వాత ఈ మందార ఆకును, అక్షింతలను, పూలను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఎక్కడా ఒక చోట లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ మందార చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. అంటే వేరే వారి ఇంటి దగ్గర మందార చెట్టు మొదట్లో పాతి పెట్టవచ్చు, లేదా మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో పాతి పెట్టేయవచ్చు. ఏదీ కుదరకపోతే వేప చెట్టు మొదట్లో అయినా సరే పాతి పెట్టవచ్చు. పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు బంగారము, నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు, నగలు కొనుక్కోగలుగుతారు. కోరుకున్నంత బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. మీరు ఆశపడినంత బంగారం కొనుక్కుంటారు. కనుక మీరు కూడా ఆదివారం పౌర్ణమి కలిసి వచ్చిన ఈ రోజున మందార ఆకుతో ఇలా చేసి బంగారము, నగలను కొనుక్కుని ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.